అవుతుంది. పవన్ కళ్యాణ్ గారు సా మంచి ఈ సాధించిన పనులు అంటే మీరేం చెప్తారు?
పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పద్దెనిమిదిలో మాట ఇచ్చిండు గిరిజన ప్రాంతానికి చేస్తానని చెప్పి, వెళ్ళి చేశాడు.
అవును అవును అవును.
పిఠాపురాన్ని డెవలప్ చేస్తా అన్నాడు, చేస్తున్నాడు పిఠాపురాన్ని. ఓవరాల్గా ఇరవై ఒక్క నియోజకవర్గాల్ని డెవలప్ చేస్తున్నారు. ఆయన ఎవరైతే ఎమ్మెల్యే అభ్యర్థులు ఉన్నారో అన్నీ బాగా చేస్తున్నారు. ఒక్క నియోజకవర్గంలో కూడా తప్పు లేదు, ప్రాబ్లం లేదు. ఆయన ఆయన ఎంపీలు అంతా బాగానే ఉంది.
పిఠాపురం టాపిక్ వచ్చింది కాబట్టి ఇక్కడ ఇంకో క్వశ్చన్. పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారికి ఫుల్ సపోర్ట్ చేసిన వ్యక్తి ఎవరు అంటే వర్మ గారు. పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వర్మ గారికి ఎమ్మెల్సీ టికెట్ పక్కా అన్నారు. కానీ ఎమ్మెల్సీ టికెట్ వర్మ గారిని పక్కకు నెట్టేసి నాగబాబు గారికి ఇచ్చారు అక్కడ. అంటే ఇది ఏం రాజకీయం అంటే కుటుంబ రాజకీయాలను నేను ప్రోత్సహించను అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. మరి ఇక్కడ పవన్ కళ్యాణ్ గారు నాగబాబు గారికి ఎమ్మెల్సీ పదవి ఇప్పించడానికి రీజన్ ఏంది? అంటే ఇది కుటుంబ రాజకీయాల్ని ప్రోత్సహించినట్టు కాదా?
ఇక్కడ కుటుంబ కుటుంబ రాజకీయం అని కాదన్నా, నాగబాబు గారు జనసేన పార్టీలో పవన్ కళ్యాణ్ గారు అన్నయ్య అని ఎవ్వరు ఆలోచించం మేము. నేను ఎలాగో జన సైనికుడిని.
ఆహా, మీరు ఆలోచించరు కరెక్టే, కానీ కుటుంబ రాజకీయాల్ని
ఆహా, ఇప్పుడు అలా అంటే మరి ఇప్పుడు కుటుంబ రాజకీయాలు అంటే అన్న మరి ఇప్పుడు చిరంజీవి గారు కూడా ఇవ్వచ్చు, రామ్ చరణ్కి ఇవ్వచ్చు. ఆయన జనసేన పార్టీలో కష్టపడ్డాడు. ఎవరో నాగబాబు పార్టీ పెట్టినప్పటి నుంచి ఎన్నో మాటలు పడుతూ, చిరంజీవి కూడా అన్ని పడలేదు, నాగబాబు గారు అలా పడ్డారు. ఎవడెవడు ఎన్నెన్నో మాట్లాడినారు ఆయనని. కష్టపడ్డాడు పార్టీలో. పార్టీలో కష్టపడకపోతే ఎవరికి అధికారం దక్కదు. కష్టపడ్డాడు కాబట్టి అధికారం దక్కింది ఆయనకి. నిలదొక్కున్నాడు, అలాగా అలా నిలబడ్డాడు, తమ్ముడికి సపోర్ట్ చేశాడు, ఎక్కడ తప్పు చేయకుండా నిలబడ్డాడు, ప్రతి ఒక్కరిని ప్రశ్నించాడు. మొన్న కూడా ఎవడో అన్నాడు, వర్మ అభిమానులే ఎనభై శాతం ఓట్లేశారని చెప్పి అన్నాడు పవన్ కళ్యాణ్ గారికి. ఒక్కసారి పిఠాపురం గడ్డకు పోయి చూస్తే అది కళ్యాణ్ బాబు అడ్డా ఏ అడ్డో తెలిసిపోతుంది అందరికీ.
అంటే ఇప్పుడు వర్మ గారు సపోర్ట్ చేయకుండా ఉంటే పవన్ కళ్యాణ్ గారు అక్కడ పక్కా గెలిచేవాళ్ళు అనేసి అంటున్నారా?
బరాబర్ గెలుస్తారన్న, పవన్ కళ్యాణ్ గారు హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తారు. ఇదంతా ఏంటంటే వైసీపీ వాళ్ళు, ఇప్పుడు నువ్వు అడిగే క్వశ్చన్స్కి నాకు కోపం వస్తుంది కానీ నాకు నన్ను రెచ్చగొడుతున్నాను, ఇదంతా వేస్ట్
రెచ్చగొట్టడం కాదన్నా, అంటే ఇప్పుడు ఇది ప్రజెంట్ ఇప్పుడు ఉన్న సిచ్యువేషనా కాదా?
అన్న. ఒకటన్నా ఇగో జరుగుతుందని ఒకటి గుర్తుపెట్టుకోను అన్న, ఇదంతా సొల్లు మనకు వద్దు.
ఇది జరుగుతున్నదా లేదా? ఒకటే జరుగుతున్నదా లేదా?
ప్రభుత్వం ఎలా ఉంది, పాలన ఎలా ఉంది, మంచిగుందా లేదా అది చూడాలా. కానీ వాడేదో అన్నాడు, వీడేదో పోస్ట్ చేశాడు, ఆ మా ఛానల్లో ఏం వేసుకోవాలి, మీ యూట్యూబర్లది మీ ఛానల్స్ వాళ్ళది ఇదే ఉంటుంది అన్న తంతు. ఎప్పుడు
ఇదే తంతు అంటే బయట జరుగుతున్నదే అడుగుతున్నారు కాబట్టి అడుగుతున్నారులే కానీ సరే ఇప్పుడు మంచి అన్నారు.
ఏం జరుగుతుందన్న మీరు చెప్తున్నా కదా.
ఇప్పుడు ఇచ్చిన హామీలు ఉన్నాయి, అందులో ఏ హామీలు నెరవేర్చారు? నెరవే నెరవేర్చిన హామీలు కొన్ని.
ఏ హామీలు? తల్లికి వందనం ఈ
ఓకే, తల్లికి వందనం అది ఎవరు పెట్టింది?
మన జగన్ గారు పెట్టారు కరెక్టే, ఇప్పుడు అందరికి వస్తుందన్న.
జగన్ గారు పెట్టారు, కరెక్టే. ఇప్పుడు అందరికి ఇస్తున్నారు తల్లికి వందనం. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమందికి అన్నారు, అంతమందికి రావట్లేదు అనేసి అంటున్నారు.
అది నిజమా? తల్లికి వందనం అందరికీ వస్తుందా?
అందరికి వస్తుందన్న, ఇదంతా ఫేక్ ప్రచారాలు అన్న ఇవన్నీ అన్నా. నువ్వు అన్నా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఎన్ని కోట్లు బూతులు వస్తున్నాయి కానీ ఎన్ని కోట్లు మింగిపోయిండు అన్న. అంతెందుకు డైమండ్ రాని రోజా, మరి ఇవన్నీ నువ్వు అడగలేకపోతున్నావు. ఆమెను అడుగు మరి రోజాని పోయి, అమ్మ నువ్వు మూడు వేల కోట్లు మింగిపోయినావు కదా క్రికెట్ దాంట్లో అని చెప్పి అడగాల్సింది. మరి ఆ జగన్మోహన్ రెడ్డి ముప్పై ఒకటి కేసులు, ఏది నెలకు పదిహేను, సంవత్సరానికి పదిహేను వేలు, అదే
నెల సంవత్సరానికి పది తల్లికి వందనం, అమ్మఒడి, అమ్మఒడి.
తల్లి అమ్మ అమ్మ తల్లికి వందనం అమ్మకి వందనం ఏదో ఉంది కానీ అమ్మఒడి పదిహేను వేలు ఇస్తానని చెప్పి నెలకు ఐదు వందలు తగ్గించుకుంటూ పోయిండు. దాంట్లో ఐదు వందల కోట్లు మింగేసినప్పుడు అప్పుడు ఎడిగిపోయినారన్న మీరు అందరూ. ఇదంతా ఏంటంటే అన్న ఫేక్ ప్రచారాలు. నేను నేను ఫైనల్గా వైసీపీ వాళ్ళకి ఒకటే చెప్తున్నానన్న, మీకు నిజంగా ప్రజల మీద ప్రేమే ఉంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆంధ్రప్రదేశ్ మీద మీకు అభిమానమే ఉంటే, మీరు ఈ చిల్లర రాజకీయాలు చేయకుండా పవన్ కళ్యాణ్ గారు ఏమైనా తప్పు చేసినా, చంద్రబాబు నాయుడు గారు ఏం తప్పు చేసినా, కూటమి ప్రభుత్వం తప్పు చేసినా కూడా బరాబర్ నిలదీయండి, మేము ఒప్పుకుంటాం. అంతేగాని ఫేక్ పోస్టులు వేస్తే మహా అయితే మీకు ఒక థౌజండ్ లైక్లు, ఒక వెయ్యి షేర్లు వెళ్తాయి కానీ అంతకు మించి వాళ్ళ స్థాయి తగ్గదు. వాళ్ళు చేసే మంచి అందరు చూస్తున్నారు. వా ఇప్పుడు మన జగన్మోహన్ రెడ్డి ఏవో ఇచ్చాడు కానీ ట్యాబ్లు, ఆ ట్యాబుల్లో ఏం చేశారన్న పోరోళ్ళు? చదువు కోసం అని ఇచ్చాడా, దేనికోసం ఇచ్చాడా? అసలు ట్యాబ్లు ఎవరు అమ్మ ఎవడైనా ట్యాబ్లు ఇస్తాడా అన్న? దానివల్ల ఏం ఉపయోగమైందన్న? ఫ్రీ ఫైర్లు ఆడుకున్నారు అందులో పోరోళ్ళు.
అంటే డిజిటల్ క్లాసెస్ అన్నారు కదా, అందుకని దానికి ట్యాబులు ఇచ్చారు.
అవన్నీ ఏం అవ్వలేదన్న. నేను ఆంధ్రలో ఉన్నా కదా, మా మా తమ్ముడే దాంతో గేమ్ గేమ్ ఆడుకున్నాడు, డిజిటల్ క్లాస్ లేదు, ఏం అసలు సరిగ్గా పనే చేయలేవు. అందులో కూడా మేము కూడా అంతా ఉత్త ఖర్చు అన్న ఇదంతా. ఇది ఇగో అన్న, జగన్మోహన్ రెడ్డి స్కూల్ బ్యాగ్ మీద ఆఖరికి అనకూడదు కానీ క్రికెట్ ఆడతాం కదా, కిట్టు పెట్టుకుని చూడు, దాని మీద ఎవడైనా ఫోటో వేసుకుంటాడా అన్న?
కిట్టు అంటే వాళ్ళు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఇస్తున్నారు కాబట్టి వేసుకుంటున్నారు కదా.
ఛీ, అరే ఆయన ఒక్క ఫోటో వేసుకోలేదు చంద్రబాబు నాయుడు కానీ. ఈ మన కూటమి ప్రభుత్వం సింబల్, ఇప్పుడు డ్రెస్సెస్ ఇచ్చారు, బ్యాగులు ఇచ్చారు, అన్ని ఇచ్చారు, ఒక్క సింబల్ వేసిర్రా? ఆగా సరే బెల్ట్ మీద వేసుకున్నాడు ఓకే, డ్రెస్ మీద వేసుకున్నాడు ఓకే, అన్నిటి మీద వేసుకున్నాడు. ఆ కిట్టు మీద అంటే జగన్ అన్న అక్కడ కూడా ఉంటాడు, అయితే మనకు అక్కడ కూడా రక్షణగా ఉంటాడు. ఇది కరెక్టే కాదా? జగన్ అన్న పాలంట, పాలు వస్తాయి ఆయనకి. జగన్ అన్న పాలేందన్న, పాలు వస్తాయి ఆయనకి.
అంటే జగనన్న పాలంటే ఇప్పుడు అందరికీ ఫ్రీగా పాలిస్తున్నట్టే కదా.
అన్నా జగనన్న గెలిచాడంటే రెండు వేల పంతొమ్మిదిలో మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు అభిమానులు ఓట్లేయడం వల్ల, ఆయన చేసిన మంచి వల్ల కొత్త గొప్ప గెలిచాడు ఆయన. లేకపోతే ఆయనకి డిపాజిట్లు కూడా వచ్చేటి కాదు. మా నేను ఆయన అంటే నాకు అభిమానం అన్న, రాజశేఖర రెడ్డి గారు బంగారం ఆయన. పాపం చనిపోయి ఏ లోకాన్ని ఉన్నాడు కానీ ఈయన ఏం ఈయన చేసే రాజకీయాలు, ఈయన మీడియా ముంగడికి వచ్చినప్పుడల్లా ఫస్ట్ మీమర్స్కి స్టఫ్ ఇచ్చిపోతాడు, మీమర్స్కి. అసలు ఒకటన్నా వాస్తవం గుర్తుపెట్టుకో, ఇప్పుడు వాళ్ళు చేసిందే తప్పు. ఆ గంజాయి తాగి పోలీసులు కొట్టారు, కానిస్టేబుల్ కొట్టారు, వాళ్ళని వీళ్ళు ఏదో చేసిర్రు. దాని గురించి మీడియా ముంగడికి వచ్చేసి ఇది ర్యాలీ పెట్టేసి మాట్లాడేస్తున్నాడు ఈయన. అసలు దాని గురించి మరి ఇంతలాగా మాట్లాడుతుంది, మరి ఆ పాప కానిస్టేబుల్ని కొట్టింది దాని గురించి ఎవడైనా మాట్లాడుతున్నాడా? అంటే పోలీసు వాళ్ళు అంత చులకనైపోయారా వీళ్ళకి? బట్టలు తీసి కొడతారా వీళ్ళు? ఇప్పుడే వాళ్ళందరూ వైసీపీ కార్యకర్తలు వాళ్ళందరూ. ఇగో ఇక్కడ నా దళితులు అని ఏం లేదన్న, ఎవడైనా కానీ ఇప్పుడు మేమైనా కాపులు తప్పు చేసినా, రెడ్లు తప్పు చేసినా, ఎవరు తప్పు చేసినా తప్పు చేసే ప్రతి ఒక్కరిని తాట తీస్తాం ఖచ్చితంగా. తప్పు చేస్తే కూటమి ప్రభుత్వం ప్రజల కోసం వచ్చింది, ప్రజలకు అండగా నిలబడుతుంది. మరో ముప్పై సంవత్సరాలు మాదే గుర్తుపెట్టుకోండి. ఫైనల్గా ఈ సొల్లంతా వేస్ట్, ఈ ఫేక్ న్యూస్లు మీరు అందరూ పట్టించుకోకండి.
ఫేక్ న్యూస్లు మనం ఏం పట్టించుకోము. ఇప్పుడు ఇంకో
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.